ఆస్ట్రేలియాతో ఆదివారం జరిగిన వన్డే మ్యాచ్లో TeamIndia సీనియర్ బ్యాటర్లు Rohit Sharma, Virat Kohli దారుణంగా ఫెయిల్ అయ్యారు. రోహిత్ 8 రన్స్ కొట్టి అవుట్ అయితే కోహ్లీ ఏకంగా ఖాతా కూడా తెరవకుండానే అటెండెన్స్ వేయించుకుని వెళ్ళిపోయాడు.
Taste Daily. Taste the Daily.
ఈ సిరీస్కి ముందు రోహిత్ని కెప్టెన్సీ నుంచి తీసేసిన కోచ్ గంభీర్ డెసిషన్పై ఫ్యాన్స్ అంతా రెచ్చిపోయారు. కావాలనే హిట్మ్యాన్ని సైడ్ చేయడానికి గంభీర్ ఇలాంటి సెల్ఫిష్ డెసిషన్ తీసుకున్నాడని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టారు. ఇక 2027 వన్డే వరల్డ్ కప్లో కోహ్లీ ఆడే ఛాన్సులు తక్కువగానే ఉన్నాయన్నాడని చీఫ్ సెలెక్టర్ అజిత్ అగార్కర్ని కూడా సోషల్ మీడియాలో రౌండప్ చేసి ట్రోల్ చేశారు ఫ్యాన్స్. కానీ ఫస్ట్ మ్యాచ్లో హిట్మ్యాన్ కింగ్ కోహ్లీ ఆట తీరు చూసి, వాళ్ళు అవుట్ అయిన తీరు చూసి మాత్రం ఇప్పుడు చాలామంది ఫ్యాన్స్ గంభీర్ అగార్కర్ డెసిషన్ కరెక్టేనేమో, వీళ్ళిద్దరూ వాళ్ళ ప్రైమ్ టైంలో అదరగొట్టారేమో, కానీ ఇప్పుడైతే వాళ్ళ ఫామ్ పోయినట్లే ఉంది, మేబీ రిటైర్మెంట్ వయసు మీద పడినట్లే అనుకుంటా అని గుసగుసలాడుకుంటున్నారట. ఈ మధ్య జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీలో కానీ అంతకుముందు T20 world కప్లో కానీ వీళ్ళిద్దరూ పెద్దగా ఆడిందేమీ లేదు. ఛాంపియన్స్ ట్రోఫీలో రోహిత్ ఆడిన 5 మ్యాచ్లో ఒక సెంచరీ, 2 హాఫ్ సెంచరీలతో పర్వాలేదనిపించి T20 world కప్లో 7 మ్యాచ్లో ఒక హాఫ్ సెంచరీతో ఫెయిల్ అయ్యాడు. అయితే కోహ్లీ T20 world కప్తో పాటు ఛాంపియన్స్ ట్రోఫీలోనూ ఒక్కటంటే ఒక్క మ్యాచ్లో కూడా తన స్థాయికి తగ్గ పెర్ఫార్మెన్స్ ఇచ్చింది లేదు. ఇక ఇప్పుడు ఏకంగా ఆసీస్తో సిరీస్ ముందు వీళ్ళిద్దరికీ ఫ్యాన్స్ విపరీతమైన హైప్ ఇచ్చారు. సింహాలు వచ్చేసాయంటూ కోహ్లీ రోహిత్ని ఫ్యాన్స్ ఆకాశానికి ఎత్తేశారు. కానీ తీరా గ్రౌండ్లో అడుగుపెట్టిన తర్వాత రోహిత్ 8 రన్స్ చేసి చెత్త ఆటతో అవుట్ అయితే కోహ్లీ ఏకంగా ఖాతా కూడా తెరవకుండా డకౌట్ అయి వెళ్ళిపోయాడు. దీంతో ఫ్యాన్స్ నోటి నుంచి మాట రావడం లేదు. మరి నెక్స్ట్ 2 మ్యాచ్లో అయినా వీళ్ళిద్దరూ ఏదైనా మ్యాజిక్ చేస్తారేమో చూడాలి. ఒకవేళ అక్కడ కూడా ఫెయిల్ అయితే మేబీ ఇదే వీళ్ళిద్దరికీ లాస్ట్ సిరీస్ అయ్యే ఛాన్సులు కూడా లేకపోలేదు.
Taste Daily. Taste the Daily.